హాయ్ అండి, welcome to Sabira kitchen and vlogs. నా పేరు సబీరా అండి. నేను ఇప్పటి వరకు కుకింగ్ వీడియోస్ పెట్టాను నా ఛానల్లో. ఇప్పటి వరకు నేనైతే రాలేదు. ఫస్ట్ టైం నేను మీ ముందుకు వచ్చాను. కారణం ఏంటంటే చాలా రోజుల నుంచి వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయలేదు, ఒక టెన్ డేస్ నుంచి. అంటే మా మరిది గారి మ్యారేజ్ వల్ల మేము ఊరు వెళ్ళాల్సి వచ్చిందండి. చాలా బాగా జరిగింది. ఇన్షాల్లా నేను త్వరలో మ్యారేజ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. నేను వంట కూడా చేసేటప్పుడు మ్యాక్సిమం మీకు కనిపించి చేయడానికి చూస్తాను. First of all YouTube channel start చేసిన కొత్త అండి. గట్టిగా ఒక ఫోర్ ఫైవ్ వీడియోస్ అప్లోడ్ చేసి ఉంటాను. ఇప్పటి వరకు అయితే ఏ వీడియోలో కూడా నా వాయిసే కానీ నేను కనిపించలేదు. నాకు కనిపించాలి అనిపించింది, వ్యూవర్స్తో డైరెక్ట్గా మాట్లాడాలి అని అనిపించింది. నాకు సపోర్ట్ చేయండి. బెండకాయ పునుగులు పులుసు కర్రీ పెట్టానండి, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. అది ఫాస్ట్గా కొంచెం ఫార్వర్డ్ చేసి పెట్టాను, వీడియో కొంచెం పెద్దదైంది. ఇప్పటి వరకు నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని కుకింగ్ వీడియో చేసిన తర్వాత. ఫస్ట్ టైం నేను మాట్లాడుతూ వంట చేశాను. Because ఏంటంటే మ్యారేజ్కి వెళ్ళొచ్చిన తర్వాత మా ఫ్యామిలీని మిస్ అయ్యి కొంచెం లోన్లీగా ఉండి ఇంకా అలా ఉంది అని ఇంకా నేను వంట చేస్తూ మాట్లాడాను. మాట్లాడుతూ మాట్లా అంటే వ్యూవర్స్తో కూడా మాట్లాడినట్టు ఉంటుంది. ఆ లోన్లీనెస్లో నేను మాట్లాడుతూ వంట చేశాను. ఎప్పుడు ఇలా చేయలేదు, ఫస్ట్ టైం. ముందు ఎప్పుడు నేను వీడియో చేసిన తర్వాత దానికి వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని ప్రశాంతంగా కూర్చొని. ఇప్పుడు మాట్లాడుతూ వంట చేసినప్పుడు కూడా కొన్ని మాటలు చెప్పాను, ఇలా చేశానని చెప్పి. కానీ ఆ వీడియో కొంచెం లెంత్ పెరిగింది, ట్వంటీ మినిట్స్ దాటేసింది. దాన్ని షార్ట్ చేయడానికని ఫాస్ట్ ఫాస్ట్ పెట్టాను, కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. నా మాటలు మీకు స్పీడ్గా అనిపిస్తాయి, మీకు అర్థం అవ్వాలని నేను ఈ వీడియో చేసి పెడుతున్నాను ఫ్రెండ్స్. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేస్తుండండి. నేను వ్లాగింగ్ కూడా స్టార్ట్ చేస్తాను, నేను వ్లాగ్స్ కూడా చేస్తాను. అంటే ఫస్ట్ టైం కదా, ఇది కనిపించడం కూడా ఇదే ఫస్ట్ టైం. ఇన్షాల్లా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తుంటాను. Thank you so much. Keep support me. Bye.
Hi hello. మా మరిది గారి మ్యారేజ్లో పడిపోయి చాలా బిజీ అయిపోయి యూట్యూబ్లో నా ఏ కుకింగ్ వీడియో కూడా అప్లోడ్ చేయడం అవ్వలేదు. Anyway, welcome to Sabira kitchen and vlogs. ఇవాళ నేను బెండకాయ చలవ పునుగులు అంటారు కదండి, శనగపప్పుతో కానీ పెసరపప్పుతో కానీ చేసే పునుగులతో బెండకాయతో కలిపి ఒక రెసిపీ చేస్తున్నాను. అదే బెండకాయ పునుగుల పులుసు.
అది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీ కూడా, చాలా బాగుంటుంది. అది ఎలా చేసుకోవాలో ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవండి, ఒకసారి చూడండి, స్క్రీన్లో చూపిస్తున్నాను. Tomatoes, green chillies, turmeric powder అంటే పసుపు, కారం, ధనియా పౌడర్ అండి, కళ్ళుప్పు అండి, ఆయిల్ అండి. తర్వాత వచ్చేసి బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని దానికి కావాల్సినంత ఆయిల్ వేసుకోవాలండి. అది నేను ఫోర్ స్పూన్స్ వేసుకుంటున్నాను, కొంచెం పెద్ద స్పూనే. ఒక చిన్న బౌల్తో వస్తుందండి. ఇది పులుసు కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, కానీ చాలా టేస్టీగా ఉంటుందండి. బాండీ వేడెక్కిన తర్వాత ఒక బౌల్ ఆయిల్ని వేసుకోవాలండి. ఇందులో పచ్చి రొయ్యలు కానీ ఎండి రొయ్యలు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే రెండు కాదు, అదైనా ఇదైనా కొన్ని ఆ టేస్ట్ వేరే ఉంటుందండి. నేను అవి వేయట్లేదు, నేను ఓన్లీ వెజ్ చేసిన విధంగా ఓన్లీ బెండకాయ పునుకులతో మాత్రమే చేస్తున్నాను. ఇందులో ఎటువంటి నాన్ వెజ్ అంటే రొయ్యలు వేయట్లేదండి. వేస్తే కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ ప్రస్తుతానికి మ్యారేజ్కి వెళ్ళిన తర్వాత చాలా నాన్ వెజ్ తిన్నాము, చాలా చాలా ఎంజాయ్ చేసాము. నేను ఆ మ్యారేజ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి నా ఛానల్లో, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చూడండి. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. మా చిన్న మావయ్య గారు వాళ్ళ అబ్బాయిదండి, మా మరిది గారిది. చాలా గ్రాండ్గా చాలా బాగా జరిగింది మ్యారేజ్. ఒక ఫోర్ డేస్ మొత్తం అన్నీ మర్చిపోయి చాలా బాగా ఎంజాయ్ చేశామండి. ఈ ప్రాసెస్లోనే నేను ఎటువంటి వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు నేను నూనె వేడెక్కింది కాబట్టి ఫస్ట్ ఆనియన్స్ యాడ్ చేసుకుంటున్నానండి. ఆనియన్స్ చక్కగా వేడెక్క వేగాలండి, నత్తి వస్తుంది కొంచెం, చక్కగా వేగాలండి. ఇది హై ఫ్లేమ్ మీద కూడా దగ్గరుండి వేయించుకోవచ్చు, లేదు చిన్న మంట మీద పెట్టి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేలా పెట్టుకోవచ్చు అంటే కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడే ఉన్నాను కాబట్టి యాక్చువల్గా నేను వీడియో చేసిన తర్వాత వాయిస్ ఓవర్ ఇచ్చేదానండి. అలా కాకుండా ఇప్పుడు డైరెక్ట్ వీడియోతో పాటు మాట్లాడుతున్నాను వంట చేస్తూ. ఇది ఫస్ట్ వీడియో అండి, నేను డైరెక్ట్ వంట చేస్తూ వ్యూవర్స్తో మాట్లాడడం. ఇంతకుముందు వీడియో షూట్ చేసుకున్న తర్వాత ఆ వీడియోకి తగిన విధంగా నేను వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. నాకు ఎందుకో వ్యూవర్స్తో మాట్లాడాలి, మాట్లాడుతూ వండాలి అనిపించింది. దానికోసం నేను ఇలా చేస్తున్నాను ఫస్ట్ టైం. మెల్లిమెల్లిగా ఇంప్రూవ్ అవుతాను. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ కూడా చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చక్కగా వేగాలి. ఇది కొంచెం కలర్ మారుతుంది అన్నప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసుకుంటే త్వరగా మగ్గుతుంది ఫ్రెండ్స్. ఉప్పు చూపించాను కదా, హాఫ్ వేసుకోవాలి. ఇప్పుడు నేను తగినంత తీసి పెట్టుకున్నాను. చిన్ని బౌల్స్ ఇవి డీమార్ట్లో దొరికినాయి ఫ్రెండ్స్. చాలా చిన్నగా ఉన్నాయి, భలేగా ఉన్నాయి, చిన్న చిన్నవి. ఇలా ఇంగ్రీడియంట్స్ చూపించడానికి కానీ వేరు వేరుగా సపరేట్గా పెట్టుకోవడానికి కానీ వంట చేసినప్పుడు పనికొస్తాయని తీసుకున్నాను. ఇంత చిన్ని బౌల్స్ ఏంటి, ఎందుకు పనికొస్తాయి అనుకున్నాను. చాలా మంది వీడియోస్లో ఇలాగే చేస్తున్నారు, I mean ఇలాగే పెట్టుకుంటున్నారు చిన్న చిన్ని బౌల్స్లో. అది చూసి నేను తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చేసి ఒక్క బౌల్ ట్వంటీ ఫైవ్ రూపీస్ పడింది ఫ్రెండ్స్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి డీమార్ట్కి వెళ్ళి చూడండి. ఉప్పు వేసిన తర్వాత ఒక్కసారి కలుపుకొని ఒక్క టూ మినిట్స్ ఒక్క టూ మినిట్స్ మూత వేసుకుందాము.
చక్కగా ఒక టూ మినిట్స్ మగ్గిన తర్వాత యాజ్ యూజువల్ అన్ని వంటలు ఒకలాగే ఉంటాయి, నాది స్పెషల్గా ఏమి ఉండదు. కానీ చిన్న చిన్న విధానాలు ఒక్కొక్కరివి ఒకలా, అంటే అన్ని వంటలు ఒకలాగా ఉండవు, కానీ అన్నీ ఒకలాగే ఉంటాయి. మీరు అర్థం చేసుకోండి, చిన్న చిన్న మార్పులు ఉంటాయి అంతే. బెండకాయ పులుసు ఉంటే అందరూ పెట్టుకునేదే, కానీ ఇలా పునుకులు వేసుకుని వండుకుంటే అది చాలా బాగుంటుంది, నెక్స్ట్ లెవెల్ టేస్ట్. అందుకోసం ఈ వీడియో పెడుతున్నాను. బెండకాయ పులుసు కూడా పెట్టాలా అనుకోవద్దు, ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది, ఈ టేస్ట్ బాగుంటుంది కదా అని పెట్టాను. ఇందాక ఇంగ్రీడియంట్స్ చూపించినప్పుడు చింతపండు ఇంత చిన్నది అనమాట, అంటే పెద్ద నిమ్మకాయ అంత చింతపండు శుభ్రంగా కడుక్కొని నానబెట్టి ఉంచుకోవాలి ఫ్రెండ్స్. అది మీకు చూపిస్తాను, వెనకాలే పెట్టాను. ఇలా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక్క హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని ఇది నానుతూ ఉంటుంది. ఆనియన్స్ మంచి స్మెల్ వస్తుంది, బాగా వేగిని. అబ్బో ఒక పక్కన రెడ్గా కూడా అయిపోతుంది. సన్నంగా తరిగినా కదా ఫ్రెండ్స్. ఇందులో ఇప్పుడు టమాటోస్ యాడ్ చేసుకుందాం. ఒక టూ గ్రీన్ చిల్లీస్, ఒక టూ మినిట్స్ మూత వేసి మగ్గిద్దాము. ఇవి పునుగులు ఫ్రెండ్స్, ఇవే. వీటిని పులుసు ఉడుకుతున్నప్పుడు వేయాలి, బెండకాయ పులుసు చక్కగా ఉడుకుతున్నప్పుడు వేయాలి. టూ మినిట్స్ అయింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు టూ మినిట్స్ తర్వాత టమాటా మగ్గిందా లేదా అనేది చూసుకుందాము. టమాటా చక్కగా మగ్గాలి. ఎస్, మగ్గిపోయింది, మంచి కలర్ వస్తుంది. పచ్చిమి పచ్చిమిర్చి టూ స్లైసెస్ ఎందుకు వేసానంటే, అంటే టూ మిర్చి వేస్తే ఎందుకు వేసానంటే ఫ్లేవర్ వస్తుందండి ఇప్పుడు వేసుకుంటే. తర్వాత తినడానికి బాగుండాలి అంటే పులుసు ఉడికినప్పుడు వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్నప్పుడు మీకు పచ్చిమిర్చి చక్కగా మెత్తబడకుండా ఉంటుంది. ఇవి మెత్తబడతాయి ఫస్ట్ వేసాను కాబట్టి. కానీ ఈ మిర్చి ఫ్లేవర్ వచ్చేసి గ్రేవీకి, I mean ఇది వేగుతుంది కదండి, పేస్ట్ పేస్ట్లా తయారవుతుంది కదా, దీనికి మంచి ఫ్లేవర్ వస్తుంది. దీనివల్ల ఇలా ఇలా రెండు వేసుకొని అలా రెండు వేసుకోవచ్చు పులుసు ఉడికినప్పుడు, బాగుంటుంది తినడానికి, అది బాగుంటుంది. ఫ్లేవర్కి ఈ రెండు మిర్చి కూడా పనికొస్తుంది. చూడండి చక్కగా ఇలాగ అయిన తర్వాత ఒక్క స్పూన్ జింజర్ గార్లిక్ పేస్ట్ అనమాట. దీనికి కొంచెం కొరియాండర్ అంటుకుంది, కొత్తిమీర అంటుకుంది. ఓకే, ఒక స్పూన్ వేసుకుందాం. తప్పులుంటే క్షమించండి, ఏమనుకోవద్దు. ఫస్ట్ టైం నేను మాట్లాడుతూ వంట చేస్తున్నాను. ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని వీడియోకి, ప్రశాంతంగా కూర్చొని సైలెంట్గా వంట చూస్తూ వీడియో చూస్తూ వాయిస్ ఓవర్ ఇచ్చేదాన్ని. ఎందుకో మాట్లాడుతూ వండాలి అనిపించింది ఫ్రెండ్స్. మా ఫ్యామిలీని కూడా బాగా మిస్ అవుతున్నాను. మ్యారేజ్లో అందరితో చాలా హ్యాపీగా మంచి మంచి మెమొరీస్, మా చిన్నత్తయ్య వాళ్ళు, మా ఆడపడుచులు అందరూ అందరూ చాలా బాగా హ్యాపీగా ఎంజాయ్ చేసిన మ్యారేజ్ ఇది. ఇంకా నాకు ఆ మ్యారేజ్ వైబ్ పోలేదు.
అందులోనే ఉన్న కొంచెం లోన్లీగా కూడా ఉంది. అంతమందితో ఫోర్ ఫైవ్ డేస్ కలిసి ఉండి ఒకేసారి అందరినీ మిస్ అయిన ఫీలింగ్, దానివల్ల కొంచెం ఇలా మాట్లాడుతూ వంట చేస్తున్నాను. తప్పుగా అనుకోవద్దు ఏమైనా తప్పు ఉంటే. ఇగోండి అల్లం పేస్ట్ కూడా బాగా వేగింది కదా, మంచి అరోమా వస్తుంది, మంచి స్మెల్ వస్తుంది, మంచి అరోమా. ఇలా వేగిన తర్వాత పసుపు వేయాలి. ఎంత కావాలో తీసుకున్నాను ఫ్రెండ్స్, కొంచెమే తీసుకున్నాను. రెడ్ చిల్లీ పౌడర్, కారం, కారం కొంచెం ఎక్కువే తింటాను నేను. బ్యాలెన్స్ ఉప్పు ఉంది కదా, ఇందాక ఆనియన్ మగ్గడానికని కొంచెం వేసాను, మిగతాది పులుసుకి సరిపడ్డా. తర్వాత కావాల్సిన టేస్ట్ చూసుకుని వేసుకోవచ్చు. ఒక్క స్పూన్ ధనియా పౌడర్. ధనియా పౌడర్ ఆరోగ్యానికి మంచిది, మంచి టేస్ట్ ఇస్తుంది. నేను ప్రతి వంటలో ధనియా పౌడర్, జీరా పౌడర్ వాడతాను యూజువల్గా, ఆరోగ్యానికి మంచిదే కదా. ఇది చక్కగా వేగిన తర్వాత కొంచెం సిమ్ చేసుకున్నాను స్టవ్. కారం వేయగానే సిమ్ చేసేయాలి యాక్చువల్గా మీతో మాట్లాడుతూ. ఎందుకు చేయాలంటే గమ్మున మాడుతుంది ఫ్రెండ్స్ కారం వేయగానే, పెద్ద మంట ఉంటాయి. తర్వాత బెండకాయ ముక్కలు ఆల్రెడీ కోసి పెట్టుకున్నాను, ఇవి యాడ్ చేసుకో. యాక్చువల్గా ఇన్ని అక్కర్లేదు బెండకాయ, కొన్ని వేసుకున్నా చాలు ఇందులో హాఫ్. కానీ మంచిది కదా బెండకాయ తినడం, ఎక్కువ ముక్కలతో తినొచ్చు అని చెప్పి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు లేడీ ఫింగర్ అంటే. పాత్ర కూడా కొంచెం పెద్దది తీసుకున్నాను, బాండీ కూడా ఎక్కువ బెండకాయలు ఉన్నాయి. ప్లస్ పునుకులు పులుసులో వేసిన తర్వాత ఆ పులుసుని అబ్జర్వ్ చేసుకొని సైజ్ కూడా డబుల్ అవుతాయి, అందుకని కొంచెం పెద్దది తీసుకున్నాను. ఇవి బాగా ఈవెన్గా ఈ మసాలా మొత్తం ఈ గ్రేవీ పేస్ట్ బెండకాయలకు పట్టే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న మంట మీదే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాలి ఫ్రెండ్స్. మూత వేసి చిన్న మంట మీద వదిలేయాలి. మీకు అడుగుంటుంది అనిపిస్తే ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా చిన్ని చిన్ని బౌల్స్, చూడండి ఎంత ఉందో. నా అరిచేతలో పెట్టుకుంటే ఇంత ఉంది చిన్నిది. ఈ చిన్ని బౌల్తో ఈ చిన్ని బౌల్ అంత వాటర్ వేసుకోవచ్చు అడుగు అంటకుండా. బెండకాయలకి చక్కగా మగ్గుతాయి ఆల్రెడీ. దానికంటే ఇది వాటర్ కంటెంట్ కాదు కదా బెండకాయ అనేది, అడుగు అంటకుండా ఈ చిన్ని బౌల్తో వేసుకోవచ్చు. ఎక్కువ వాటర్ వేసేసుకున్నా ఏదో బాయిల్ బాయిల్ చేసుకుని తిన్నట్టు ఉంటుంది. మగ్గాలంటే మాత్రం నూనెలోనే, ఆరోగ్యానికి అంత నూనె మంచిది కాదు కాబట్టి నేను కొంచెం వేసాను. అసలు ఇలాంటి పులుసు వండినప్పుడు ఎక్కువ ఎక్కువ వేస్తారు ఆయిల్. నేను ఒక చిన్న ఫోర్ ఫోర్ స్పూన్స్ వేసాను, కానీ ఇంకా వేస్తారు మగ్గాలి కాబట్టి. నేను అలా కాకుండా ఇలా చిన్న దాంతో వాటర్ యాడ్ చేస్తాను అడుగు అంటకుండా. ఇదిగోండి ఫ్రెండ్స్, దీంతో ఈ బౌల్ ఈ కప్పు వాటర్ చిన్న ఇలా వేసుకుని మూత పెట్టేసుకోవడం. ఫైవ్ మినిట్స్ తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. ఇంకొంచెం ఇంకో ఫైవ్ మినిట్స్, ఇంకో ఫోర్ మినిట్స్ మగ్గ మగ్గనిద్దాం.
ఒక నాలుగు కరివేపాకు రెబ్బలు వేద్దాం, మంచి ఫ్లేవర్ ఉంటుంది. బెండకాయ కొంచెం మెత్తబడితే చాలు. కొంచెం సాఫ్ట్నెస్ వచ్చిన తర్వాత ఒక కప్పు, పెద్ద కప్పుతో కప్పు వాటర్ యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ మగ్గించాలి. మళ్ళీ నేను హై ఫ్లేమ్ పెట్టాను ఫ్రెండ్స్. కరివేపాకు వేసిన తర్వాత, అంటే వేసే ముందే పెట్టాను, దగ్గర ఉన్నాను కాబట్టి. ఓకే, చూద్దాం. బెండకాయ మెత్తగా అయింది. మీకు సౌండ్ వినబడుతుందా చక్కగా? అంటే నేను మైక్ అది పెట్టలేదు, కూర వేగుతున్న సౌండ్ వస్తుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక్క కప్పు వాటర్ తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చింతపండు పులుసు వేస్తాం కాబట్టి. ఈ కప్తో కప్ వాటర్. దీని వేడికి స్నోలా పట్టేసింది <laughs> కప్ కూడా. ఫస్ట్ వాటర్ వేసేసి వండితే బెండకాయలు బాగోవు, ఏదో వాటర్లో ఉడికించినట్టు ఉంటుంది. ఎప్పుడు వెజిటేబుల్ని మగ్గ పెట్టాలి. మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేస్తే అది టేస్ట్ బాగుంటుంది. ఫస్టే వాటర్ వేసేస్తే మగ్గడానికని అది టేస్ట్ కూడా ఉండదు, వాటర్ తీసేసుకుంటుంది వెజిటేబుల్ మొత్తం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ మీద ఒక ఫోర్ మినిట్స్ పెట్టుకుందాం. ఇంతలో చింతపండు రసాన్ని చేసుకుందాం. చింతపండు రసం దీంతో రెండు కప్పులు, అంటే ఇది చిక్కగా ఫస్ట్ టైం ఫస్ట్ తీసింది ఒక కప్పు వచ్చింది, కొంచెం తక్కువ కప్పు. ఇది వేసేసుకోవాలి. మళ్ళీ ఇంకోసారి చేసి వేసుకోవాలి రసాన్ని. ఇంకోసారి చేస్తే చింతపండుని దాని రసం ఇంకా మిగిలింది కూడా వచ్చేస్తుంది. ఒకసారి చిక్కగా వచ్చింది కదా ఫ్రెండ్స్, ఇది కొంచెం పల్చగా ఉంటుంది అంతే. ఇలా ఈ చింతపండు కలర్లో వచ్చేయాలి, మొత్తం దాని రసం అంతా తీసేయాలి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి ఫ్రెండ్స్. పునుగులు వేయకుండా ఓన్లీ బెండకాయ పులుసు అయితే ఇలా చేసుకోవచ్చు, కొంచెం ఉడికితే అయిపోతుంది. కానీ మనం పునుకులు యాడ్ చేస్తాం కాబట్టి కొంచెం పల్చగానే ఉండాలి. అది వాటర్ని అబ్జర్వ్ చేస్తుంది, పులుసు అంతా పీల్చుకుంటాయి కదా పునుకులు, అందుకనేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ కప్తో వాటర్ వస్తుంది.
ఇలా పలుచగా, ఇది ఆల్రెడీ హై ఫ్లేమ్ మీదే ఉంది కాబట్టి హై ఫ్లేమ్లోనే పెట్టి మూత వేసి ఉడికించు. కొంచెం కొత్తిమీర, ఇంకొక నాలుగు కరివేపాకు రెబ్బలు వేసుకుని, సారీ ఇందాక రెండు పచ్చిమిర్చి వేసి రెండు ఉంచాను కదండి, అవి మధ్యలో చీలుకొని ఇలా వేసుకోవాలి. ఇది హై ఫ్లేమ్ మీద ఉడకనిద్దాం బెండకాయలు పులుసు. ఒక ఫైవ్ మినిట్స్ పెద్ద మంట మీద ఉడికిద్దాం. ఒక త్రీ మినిట్స్ తర్వాత ఉప్పు చూసుకుందాం. ఇలా పలచగానే ఉండాలి. ఉప్పు టెస్ట్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. నాకు సరిపోయింది. ఎప్పుడు ఎటువంటి పులుసు వండినా ఒక చిన్న స్పూన్లో హాఫ్ స్పూన్ షుగర్ యాడ్ చేసుకోవాలి. అది ఏ టైప్ పులుసు అయినా సరే చింతపండు వేసే రెసిపీకి ఎప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అనుకోండి యాడ్ చేసుకుంటే మీకు చాలా టేస్ట్ ఉంటుంది. ఎప్పుడు చూడండి, మనం స్వీట్ ఐటమ్ చేసినప్పుడు ఒక చిటికెడు సాల్ట్ వేస్తాము, ఉప్పు. అలానే ఎప్పుడు మనం పులుసు చేసినప్పుడు ఒక్క హాఫ్ టేబుల్ స్పూన్ అయినా షుగర్ యాడ్ చేసుకుంటే, షుగర్ కానీ చిన్న బెల్లం ముక్క అయినా సరే టేస్ట్ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది పులుసు. మంట పెద్దదిగానే ఉంచాను. ఇప్పుడు ఇవి యాడ్ చేసుకుంటున్నాను. మెయిన్ బెండకాయ పునుకులు ఇవి ఒకసారి కలిపి, ఇవి సైజ్ కొంచెం డబల్ అవుతాయి ఫ్రెండ్స్. ఇందులో గుడ్లు కూడా బాయిల్ చేసి వేపుకొని అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. అంటే మా బాబు ప్యూర్ వెజ్ అడిగాడు కాబట్టి నేను రొయ్యలు ఉన్నాయి కూడా వేయలేదు. రొయ్యలు వేయకుండా ఏది వేయకుండా గుడ్డు కూడా వద్దన్నాడండి. ప్యూర్ వెజ్ కావాలి మమ్మీ అంటే ఇంకా నేను వెజ్జే చేస్తున్నాను. మా ఇంట్లో వెజ్ తక్కువేనండి చెప్పాలంటే. మా డాడీది నాన్ వెజ్ షాప్ అండి, చికెన్ షాపు. అది కాకుండా బిర్యానీ షాప్ కూడా ఉంది, దమ్ బిర్యానీ షాపు, అదే బిర్యానీ స్టాల్ అనమాట. Chicken dum biryani, fried rice, fast food centre లాంటిది అనమాట. ఇంకా మాకు నాన్ వెజ్కి లోటు ఉండదండి. డైలీ డైలీ పంపుతారు డాడీ. పకోడీ కావాలా, బిర్యానీ కావాలా, బిర్యానీ అయితే డైలీనే వస్తుంది. కొద్దిగా కొత్తిమీర వేసుకొని మూత పెట్టుకుని ఒక్క ఫైవ్ మినిట్స్ ఉంచితే చాలండి, మన బెండకాయ పునుగులు పులుసు రెడీ అయిపోయినట్టుంది ఫ్రెండ్స్. ఇదిగోండి మన పునుగుల సైజ్ కూడా పెరిగింది చూసారా ఇందాకటికన్నా. దీని సాఫ్ట్నెస్ కూడా చెక్ చేసుకోండి. ఇదిగోండి ఎంత సాఫ్ట్గా ఉంది చూసారా. ఇదిగోండి ఇంకాసేపటికి ఇది లోపలికి కూడా వెళ్ళిపోతుంది.
ఇదిగోండి అయిపోయింది పులుసు కూడా. మీకు థిక్నెస్ చూసారా, ఇందాకలా పలచగా ఉండదు. ఫినిష్. లాస్ట్లో కొద్దిగా ఉంచుకున్న కొరియాండర్ ఇలా వేసేసుకొని మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేయడం అయిపోయింది. ఇది వేడి వేడి రైస్లో, అంటే నా రైస్ ఇంకా వెనకాల అవుతుంది ఫ్రెండ్స్, చూడండి వెనకాల రైస్ ఇప్పుడే పెట్టాను. అంటే వీళ్ళకి రైస్ వేడిగా ఉండాలి ఫ్రెండ్స్, మా వారికి కావచ్చు పిల్లలకి కావచ్చు, ఎప్పుడు వేడిగానే ఉండాలి. అందుకే రైస్ ఎప్పుడు లాస్ట్లో పెడతాను, ఫస్ట్ కర్రీ చేసేస్తాను. వేడి వేడి రైస్లో ఇది వేసుకొని పులుసు బెండకాయ ముక్కలు పునుగులతో చాలా టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. ఇది ఇలా తినేయచ్చు, లేదు మనకి ఇంకా కావాలి అనుకుంటే ఒక ఆమ్లెట్ కానీ, ఉల్లిపాయలు వేసుకున్న ఆమ్లెట్ అయితే చాలా బాగుంటుంది. లేదా పాపడ్, దహి మిర్చి అంటారు కదా, అది పెరుగులో ఊరబెట్టే మిరపకాయలు, ఇటువంటివి కూడా ఈ పులుసుకి కాంబినేషన్లో చాలా చాలా బాగుంటాయి. ఇంకా ఉప్పు చేప, లేదంటే ఫిష్ ఫ్రై, చికెన్ ఫ్రై, ఇవి కూడా చాలా బాగుంటాయి. కానీ నేను ప్యూర్ వెజ్జే చేసా చేశాను కాబట్టి ఇవాళ నాన్ వెజ్ వద్దు అనుకున్నాను కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. అడిగితే ఆమ్లెట్ వేస్తాను, లేదంటే ఇలా తినేస్తానంటే ఇంకా మంచిది. కానీ ఈ కాంబినేషన్స్ అయితే ఈ పులుసుకి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. నా వీడియో మీకు నచ్చితే, నా మాటలు మీకు నచ్చితే నా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Please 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 subscribe my channel, share చేయండి, నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్. చాలా చాలా thanks watch చేసినందుకు ఈ వీడియో, చాలా thanks. నేను త్వరలోనే మ్యారేజ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. షార్ట్ అండ్ స్వీట్ వీడియో, చాలా పెద్దది ఏముండదు, చిన్నగానే చేసి పెడతాను. చూడండి ఫ్రెండ్స్, మా మ్యారేజ్ చాలా బాగుంటుంది ముస్లిమ్స్ది. మా మరిది గారి మ్యారేజ్, మా దేవర్ మ్యారేజ్ ఇక్కడే అంబాజీపేట, ఫేమస్ ఊరు. మూవీ కూడా వచ్చింది మా ఊరి పేరు మీద, అంబాజీపేటలో మ్యారేజ్. చూడండి, అప్లోడ్ చేస్తాను. బాయ్.